అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా భారీగా తగ్గించిన పెట్రోల్ మరియు డీజిల్ కేవలం యాభై ఐదు రూపాయలు మాత్రమే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. గత దశాబ్ద కాలంలో కేంద్రంలోని ఎన్డీఏ కూటమి పాలనలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికీ భారత్లో మాత్రం పెట్రోల్ మరియు డీజిల్ ధరలు తగ్గించే ఆలోచన మోడీ సర్కార్ చేయడం లేదని అంటున్నారు. ఈ సమయంలో ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. అవును, నూతన సంవత్సరంలో ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం పెట్రోల్ ధర ఏపీలో సుమారు నూట పది రూపాయలు ఉండగా డీజిల్ ధర మాత్రం దాదాపు తొంభై ఎనిమిది రూపాయలు ఉన్న పరిస్థితి. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇందులో భాగంగా ఏపీలోని కూటమి ప్రభుత్వం సబ్సిడీపై పెట్రోల్ మరియు డీజిల్ అందించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా లీటర్ పెట్రోల్, లీటర్ డీజిల్ కేవలం యాభై ఐదు రూపాయలకే అందించనున్నట్లు ప్రకటించింది. అయితే ఈ ఆఫర్ మాత్రం వాహనదారులందరికీ కాదు, కేవలం దివ్యాంగులకు మాత్రమే అని తెలిపింది. వీళ్లకు మాత్రమే పైన చెప్పుకున్న ధరకు ఏపీలో పెట్రోల్ మరియు డీజిల్ వస్తుంది. దీనికోసం ఆయా జిల్లాల్లోని దివ్యాంగులు సంక్షేమ శాఖ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మూడు చక్రాల మోటరైజ్డ్ వెహికల్ కలిగిన దివ్యాంగులు ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇలా పెట్రోల్ మరియు డీజిల్ ధరలపై యాభై శాతం రాయితీ ఇస్తున్న సబ్సిడీ పథకం అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు లక్షలు కేటాయించినట్లు కథనాలు వస్తున్నాయి. ఈ రాయితీ పొందాలనుకునే వారు బంకుల నుంచి పెట్రోల్ మరియు డీజిల్కు సంబంధించిన బిల్లులు తప్పకుండా సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు సదరు దివ్యాంగుల బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుంది. వీరు ప్రభుత్వం తెలిపిన ధృవీకరణ పత్రాలతో ఈ నెల ముప్పై ఒకటిలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఇందులో టూ హెచ్పి వాహనం అయితే నెలకు పదిహేను లీటర్లు, అంతకంటే ఎక్కువ సామర్థ్యం ఉండే వాహనం అయితే నెలకు ఇరవై ఐదు లీటర్ల వరకు రాయితీ పొందే అవకాశం ఉంటుంది. ఇక ఈ సబ్సిడీ పొందేందుకు అవసరమైన ధృవీకరణ పత్రాలు: మొదటిగా పూర్తి చేసిన దరఖాస్తు ఫారం, వికలాంగులని ధృవీకరించిన సర్టిఫికెట్ మరియు driving licence, vehicle registration certificate అనగా ఆర్సీ, అదేవిధంగా bank account book post page, white ration card మరియు ఆధార్ కార్డు, ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న ధృవీకరణ పత్రం, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, చివరగా పెట్రోల్ మరియు డీజిల్ కొనుగోలు చేసిన బిల్లులు.